సంవత్సరాలు అయితే టిడిపి పార్టీ గెలిచిన కానించి అభివృద్ధి పక్కకు పెట్టి కానీ దౌర్జన్యాలు, గూండాగిరులు, దాడులు ఇవన్నీ ఎక్కువైపోయాయి. పరిపాలన పక్కకు పెట్టండి. టిడిపి గెలిపించింది ఎందుకు? పరిపాలన అందిస్తారని. అలా కాకుండా దౌర్జన్యాలు, గూండాగిరి చేయడానికి ప్రజలు మీకు ఇచ్చింది. టిడిపి పార్టీకి ఇన్ని సీట్లు కట్టబెట్టింది ఎందుకు? రౌడీజం చేయడానికా? అందరిని మోకాలు నిలబెట్టడానికా? ఇది అసలు కరెక్ట్ పద్ధతే కాదు టిడిపి ప్రభుత్వానికి, టిడిపి నాయకులకు కానీ. ఇది సామాన్యులు ఎవరు నచ్చనే నచ్చదు. టిడిపి ప్రభుత్వం చేసే అరాచకం అంతా ఇంత కాదు. గతంలో మంగళగిరిలో అదే పాలేటి కృష్ణవేణి గారు వాళ్ళ ఆయన మోకాళ్ళ మీద నిలబెట్టి లోకేష్ బాబు గారికి ఫోటోకి దండం పెట్టించే విధంగా సృష్టించారు. అదేవిధంగా నూజివీడులో కత్తులతో దాడి చేసి రచ్చ చేశారు. ఏదైతే గతంలో వైసీపీ పార్టీకి మద్దతు తెలిపిన వాళ్ళందరినీ దారుణంగా దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు విజయవాడ కార్పొరేటర్ ఏదో కార్పొరేటర్ మాజీ కార్పొరేటర్ గతంలో వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారని బోండా ఉమా అనుచరులు, వాళ్ళకి బోండా ఉమా అనుచరులు ఏదైతే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తి ఇంటి మీదకి వెళ్ళి జేసీబీలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటిని కూలగొట్టారంట. ఎంత దారుణమో చూడు. ఆ కూలగొడితే ఆయన పాపం ఏం చేయలేక నిరసన తెలపాలని పాపము గుండు కొట్టించుకొని అర్ధనగ్నంగా, అంటే డ్రాయర్ మీద బట్టలు లేకుండా నిరాహార దీక్ష చేశాడు. ఎంత దారుణం చేయడు, ఎంత గూండాగిరి తెలుసు. టిడిపి ప్రభుత్వానికి ప్రజలు ఎంత మెజార్టీ ఇచ్చింది ఇలాంటి గూండాగిరి, ఇలా దౌర్జన్యాలు చేయడానికి ఇచ్చింది. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. లోకేష్ బాబు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా పరిపాలన అందిస్తామన్నారు కానీ ఇలాంటి గూండాగిరి అందిస్తామని చెప్పారా? ప్రజా పరిపాలన లేకపోతే గూండాగిరి టిడిపి పార్టీది? ఒకసారి ఆలోచించండి. గతంలో 2019 నుంచి 2024 దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ప్రతి ఒక్క పేద ప్రజలకి ఏదైతే నవరత్నాల భాగాలుగా అందించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో భాగంగా తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు టిడిపి పార్టీ చేసేది ఏంది? ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో పక్కకు పెట్టి గూండాగిరి, రౌడీయిజంకే ముందు పాదేస్తుంది ఎత్తుందనే చెప్పుకోవచ్చు. అవునా కదా? కనిపిస్తుంది కదా. ఒక పక్క అభివృద్ధి పక్కకు పెట్టి రౌడీజాలు, దౌర్జన్యాలు ఏంది ఇది? టిడిపి పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారు కరెక్టేనా? ఇదేనా 40 ఇయర్స్ ఇండస్ట్రీ విజనరీ అని చెప్పుకుంటే బాబు గారు అసలు ఖండించేది లేకుండా పోయింది చూడు. పవన్ కళ్యాణ్ గారు ఖండించడం లేదు, లోకేష్ బాబు గారు ఖండించడం లేదు, బాబు గారు కంటిన్యూ దాడులు ఇంకా విపరీతం అవుతున్నాయి దగ్గర తగ్గే ప్రసక్తే లేదన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా రెడ్ బుక్ ఏదైతే లోకేష్ బాబు గారు రెడ్ బుక్లో ఏం రాసుకున్నా కానీ దాన్ని కంటిన్యూ చేస్తున్నా, దాన్నే పరిపాలన అమలు చేస్తున్నట్టే కనిపిస్తుంది.